టోటల్ కాంట్రాక్ట్ బేసిస్లో ఎంతమంది పనిచేస్తారు?
సార్ ఇవ్వండి సార్. ఇక్కడ సార్ మనకి కాంట్రాక్ట్ బేసిస్లో అంటే డాక్టర్స్ ఉన్నారు సార్. డాక్టర్స్ ఒకరు ఉన్నారు కాంట్రాక్ట్లో. రెగ్యులర్గా మనకి డిహెచ్, టీవీపీ ఇద్దరు ఉన్నారు సార్. మనకి రెండు డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. ఇది మనకి ట్వంటీ వన్లో టీవీపీకి షిఫ్ట్ అయింది సార్. అంతకుముందు డిహెచ్ సిహెచ్ లాగానే ఉంది సార్ అది. ఆ, తర్వాత టీవీపీలో మనకి ఇప్పుడు వచ్చింది ఎంతమంది ఉన్నారంటే ఆరుగురం ఉన్నాం సార్ డాక్టర్స్. డిహెచ్లో ఇద్దరు ఉన్నారు సార్. ఒక డెంటిస్ట్ ఉన్నారు, ఒక గైనకాలజిస్ట్ ఉన్నారు. మిగతా మనకి టీవీపీ సైడ్ ఒక ఆరుగురు డాక్టర్స్ ఉన్నారు సార్. ఆ, తర్వాత మనకి ఇంకా వేకెన్సీస్ చాలా ఉన్నాయి సార్. పదకొండు మందిలో ఒక ఆరుగురమే ఉన్నాం సార్. ఇంకా ఆరుగురు వేకెన్సీస్ ఉన్నాయి. ఒక్క స్పెషలైజేషన్ లేదు సార్ మనకి.
ఒక ఒక టెన్ టెన్
ఉమ్.
మేడం, ఒక పని చేయండి, రిక్వైర్మెంట్ ఏదో రాసి పెట్టండి.
ఆ, సరే సార్, నేను అన్ని ఉమ్, అదే సార్, మీకు అన్ని గురించి రాసిస్తాను సార్.
రిక్వైర్మెంట్ ఇప్పుడు ఉన్నది ఏంటి, ఎట్లా ఉంది ఇప్పుడు మా
ఆ, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఇంకా ఎంత వేకెన్సీస్ ఉన్నాయని. మనకి కూడా సార్ మొత్తము హాస్పిటల్ అంటే మనకి ఫిఫ్టీ ఫైవ్ మెంబర్స్ ఉన్నారు సార్ మొత్తం టోటల్. కాకపోతే cadre strength అంతా ఫిఫ్టీ ఫైవ్ అంటే అన్ని క్యాడర్స్ సార్.
total staff fifty five ఉన్నారు. అన్ని cadres, that includes contract
Contract contract కాకుండానే సార్, regular రెగ్యులర్గానే మనకి ఫిఫ్టీ ఫైవ్ ఉన్నారు సార్.
contract regular regular.
యాక్చువల్గా ఫిఫ్టీ ఫైవ్లో మనకి మొత్తం వేకెన్సీ ఫిల్అప్ కాలేదు sir. Only thirty three members fill అయ్యారు, మిగతా వేకెన్సీస్ ఉన్నాయి సార్. సో అవన్నీ క్యాడర్ స్ట్రెంత్ అంతా మనకి ఫిల్ చేపియాలి చేయాలి సార్. అయితే ఇప్పుడు కొన్ని ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి సార్, మళ్ళీ కొన్ని ఫిల్ చేస్తామని కూడా అంటున్నారు సార్. సో మనకి అది కొంచెం ప్రాసెస్ పడుతుంది. ఇప్పుడు మాకు కూడా ఫైవ్ ఇయర్స్ ఎబో అట్లా ఎవరు ఉన్నారో వాళ్ళకి కూడా ట్రాన్స్ఫర్స్ అని మొన్న మాకు కూడా వచ్చింది సార్. అది మేము కమ్యూనికేట్ చేసినాం ఎవరెవరు అట్లా అని.
ఇంకా మనకి అది దాన్ని బట్టి ఉంటే మనకి ఫుల్ ఫ్లెడ్జ్గా వస్తే నో ఇష్యూ సార్. రానప్పుడు మనం మళ్ళీ మనం పెట్టుకోవాలి సార్ రిక్వైర్మెంట్. అవన్నీ లేనిది మనం ఇప్పుడు కొత్తగా హండ్రెడ్ బెడెడ్ హాస్పిటల్ తీసుకున్నా మనం చేయలేము సార్. వర్క్ కొంచెం ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది సార్ మనకి. సో అది సార్.
ఇప్పుడు అది ఖాళీ ఇనాగ్రేషన్ చేసింది కానీ ఏం లేదు, మెషినరీ కానీ ఏం
మిషనరీ మనకి కొంతవరకు వచ్చింది సార్. అంటే ఇప్పుడు మనకి ఏంటిది మెయిన్గా ఎక్స్రే ఒకటి వచ్చింది సార్, సియామ్ అట్లా వచ్చింది సార్. ఇంకా అల్ట్రాసౌండ్ అది రాలేదు. కొన్ని ఈసీజీ మిషన్స్ కొంచెం వరకు ఎక్విప్మెంట్ వచ్చింది సార్. మనకి ఇంకా చాలా ఎక్విప్మెంట్ రాలేదు సార్. నేను అది కూడా మీకు ఒక లెటర్ మీకు ఇస్తాను, కమ్యూనికేట్ చేస్తాను.
మనకు మీ అది కూడా ఒక దాని మీద మీకు మీకు
ఎక్విప్మెంట్ ఏమేమి ఇంకా మనకి పెండింగ్ ఉంది అనేది నేను కూడా కమిషనర్కి పెట్టాను సార్. ఒక లెటర్ మీకు కూడా కమ్యూనికేట్ చేస్తాం సార్. అంటే ఎంత మనకి వచ్చింది, ఇంకా ఎంత పెండింగ్ ఉంది అనేది ఉంది సార్. అది అదొక లెటర్ మీకు ఇస్తాం సార్. సో అది అంతా వస్తేనే మనం ఫుల్ ఫ్లెడ్జ్గా హాస్పిటల్ రన్ చేసుకోవడానికి ఉంటుంది
Apart from this regular basis contract basis మీద ఎంతమంది ఎంప్లాయీస్?
సార్. ఈ కాంట్రాక్ట్ బేసిస్ అంటే మన మెంబర్స్ ఉన్నారు సార్. అందులో ఇప్పుడు థర్టీ టూ వర్కింగ్ ఉన్నారు సార్ మనకి. ఇక మిగతా ఒక రెండు వాళ్ళు రాలేదు సార్, వాళ్ళని కూడా తీసుకుంటాము. ఇంకా కాంట్రాక్ట్లో అంటే ఇంకా మనకి ఎవరు లేరు సార్. ఒక డాక్టర్ ఒకరే ఉన్నారు. అది కూడా మెడికల్ లీవ్ అని మనము మనకి డాక్టర్స్ లేక అతను కూడా డిప్యూటేట్కి వెళ్ళిపోయారు
ఈ ఈ థర్టీ ఫోర్ వీళ్ళు ఏదైతే ఉన్నారో మీకు దాన్ని ఏమంటారు?
సార్. Sanitation sir.
Sanitation
అందులో అందరూ ఉంటారు sir. Sweepers, patient care, night watchman, watchmens అట్లా ఉంటారు సార్. క్యాడర్లో ఉంటారు సార్.
థర్టీ ఈ థర్టీ ఫోర్ మెంబర్స్కి ఏ ఎట్లా పేమెంట్ ఎట్లా ఇస్తారు?
అంటే వాళ్ళకి టెన్ టు ట్వెల్వ్ థౌసండ్ అట్లా ఉంటుంది సార్. అంటే లీవ్స్ ఉన్నప్పుడేమో కట్ కట్ చేస్తాం సార్.
కట్ చేస్తారు.
అంటే వీక్లీ అసలు యాక్చువల్గా వాళ్ళకి లీవ్ ఉండదు సార్, అడ్జస్ట్మెంట్లో ఉంటుంది. లేదు అంటే లీవ్ పెట్టుకుంటే దానికి ఆ లీవ్ బేసిస్లో కూడా కట్ చేసుకుంటారు సార్. అట్లా
కాంట్రాక్ట్ బేస్ మీద లీవ్ బేసిస్.
లీవ్ పెట్టుకుంటారు. ఓన్లీ మనం అటెండెన్సే ఇస్తాం సార్. ఇది వాళ్ళకి శానిటేషన్కి కాంట్రాక్ట్ ఉంటుంది సార్, వాళ్ళే పే చేసుకుంటారు. మనం జస్ట్ అటెండెన్స్ ఇస్తాం, మన దగ్గర నుండి పే ఏమి ఉండదు సార్.
ఎవరు కంపెనీ పేరు ఏది?
Agency Suraksha agency,
Suresh
madam, అది అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్?
Sahara Sahara agency Sahara agency outsourcing sir.
Sahara.
అది
అది అవుట్ సోర్సింగ్ అనేది కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ డిఫరెన్స్ ఉంటుంది.
అది అవుట్సోర్సింగ్
అవుట్ సోర్సింగే సార్,
అవుట్ సోర్సింగ్ అనేది.
అవుట్సోర్సింగ్.
అవుట్ సోర్సింగే సార్.
మళ్ళీ అది ఇప్పుడు ఎప్పుడు జూలైలో అయిపోతుంది అది.
ఇప్పుడు అంటే యాక్చువల్గా ఇది మనము కాంట్రాక్ట్ చేయం సార్. డీసీహెచ్ఎస్ జగిత్యాల వాళ్ళే ఆప్షన్ అవన్నీ చేసుకొని అది అయిపోతే మనకి వీళ్ళని వీళ్ళని అలాట్ చేస్తారని వాళ్ళు మనకి ఇస్తారు సార్.
అది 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 చేస్తారు, అది అయిపోతుంది.
వాళ్ళు ఇచ్చినాక మనము వాళ్ళు ఎవరెవరిని పెడతారు, వర్క్ మనకి చేస్తున్నారా లేదా, నీట్గా ఉందా లేదా అనేది మనం పంపిస్తాం సార్ వాళ్ళకి రెగ్యులర్గా.
ఒకసారి పైన ఇప్పుడు టోటల్ రెగ్యులర్ పేషెంట్స్ ఎంత వస్తున్నారు?
సార్ ఇప్పుడు out patient అవుట్ పేషెంట్స్ మనకి two fifty to three hundred మధ్యలో వస్తున్నారు సార్.
అవుట్ పేషెంట్స్ ఎంత, in patients ఎంత? రెగ్యులర్
రెగ్యులర్గా వస్తారు సార్. మనది ఆన్లైన్ ఉంటుంది సార్, ఆన్లైన్ సిస్టమ్ వచ్చింది సార్. ఈహెచ్ఎంఎస్లో ఆన్లైన్ చేస్తున్నాం సార్ రెగ్యులర్గా.
ఏది out patients?
Out patients in పేషెంట్స్కి మనకి రెగ్యులర్గా టెన్ టు ఫిఫ్టీన్ మెంబర్స్ వస్తారు సార్.
In patients
ఇన్ పేషెంట్స్ ఉంటారు సార్. మళ్ళీ రెగ్యులర్ ఉంటారు సార్.
night duty doctors ఉన్నారు.
రెగ్యులర్ కేర్ ఉంటారు సార్. రూమ్ అవన్నీ ఫుడ్ అన్నీ గైనీ కూడా ఈ మధ్య మనకి థర్టీ త్రీ డెలివరీస్ అయ్యాయి సార్. కాకపోతే కొంచెం తగ్గింది సార్ కొంచెము. అది కూడా ఇంప్రూవ్ చేయడానికి మీటింగ్స్ కూడా పెడుతున్నాం సార్ కొంచెం. ఎందుకంటే ఎంసీహెచ్ మనకి ధర్మ దగ్గర ఉంది కదా సార్, హాఫ్ అన్ అవర్ అయ్యేసరికి కొంచెం అటు వెళ్తున్నారు సార్. మనకి కొంచెం టర్న్ కావట్లేదు. ఇది పిహెచ్సిస్ వాళ్ళతో కూడా మీటింగ్ పెడుతున్నాం సార్. కొంచెం మనకి ఇటు వచ్చేటట్టు చేద్దాం. మొన్నటిదాకా మనకి డాక్టర్స్ కూడా ఒక్కరే ఉండే, ఇప్పుడే మనకి ఇద్దరు డాక్టర్స్ కూడా వచ్చారు సార్.
హలో,
మొన్న ఫిఫ్త్ తర్వాత వచ్చారు సార్ మనకి. సో కొంచెం ఇంకా ఇంప్రూవ్ చేద్దాము అని వాళ్ళని కూడా పెడుతున్నాం సార్.
నేను కోరుట్ల కోరుట్లలో ఉన్నా.
సండే రోజు సండే రోజు కూడా డాక్టర్ అవైలబుల్
ఆ, ఉంటారు
ఎక్కువ ఉంటలే మేడం, ఎందుకంటే నేను ఇదే వాడకట్టు, ఇల్లు ముంగటే.
అయితే చాలా మంది బయట ఏమంటున్నారంటే టూ మంత్స్ మేడమ్స్ ఉంటలేరు అని చెప్పేసి.
సండే రోజు ఉంటలేరు ఎవరు కూడా.
నో, లేదు సార్, కంపల్సరీ ఉంటున్నారు.
మొన్న ఇన్సిడెంట్ అయిన తర్వాత to continue the doctor of Sunday, కానీ అది ఆఫ్ ఆఫ్టర్నూన్ వరకే ఉంటుండు, దాని తర్వాత ఉంటలేదు.
ఏ లేదు సార్, నో నో లేదు సార్. పోయినసారి నేనే డ్యూటీ చేశాను సార్, అందుకే చెప్తున్నాను.
ఆ, లేదురా, ఎక్కువ మంది ఉంటలేరని చెప్పేసి వస్తున్నారు చాలా మంది. మీ పిల్లలు జగిత్యాల వెళ్తున్నారు, డాక్టర్స్ ఉంటలేరని చెప్పేసి.
ఏ లేదు మేడం, అట్లేం లేదు.
మొన్న రీసెంట్గా టూ మంత్స్ కింద ఒక అమ్మాయి వచ్చింది డెలివరీ వస్తే మేడమ్స్ ఎవరు లేరంట.
హలో, బాలాజీ
ఇంటర్లో చేయించుకున్నట్టు ఆమెకు క్రిటికల్ అయింది ఆపరేషన్.
ఇప్పుడు
అసలు అది చెప్పలేము అది.
డయాలసిస్ ఎట్లా చేయొచ్చు?
డయాలసిస్లో మనకి ఫైవ్ బెడ్స్ ఉన్నాయి సార్, ఫార్టీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు.
చెయ్యి బాలాజీ.
రెగ్యులర్గా ఫైవ్ షిఫ్ట్స్ నడుస్తున్నాయి సార్ మనకి. అయితే మొన్ననే మనకి ఇంకొక ఫైవ్ బెడ్స్ శాంక్షన్ అయ్యాయి సార్. మోస్ట్లీ మనకి ఈ ఈ వీక్ కానీ నెక్స్ట్ వీక్ కానీ కొత్త బెడ్స్ వస్తాయి సార్. వచ్చి అదంతా ఇన్స్టాల్ అయ్యేసరికి మనకి ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ పడుతుంది. ఆ, మళ్ళీ మనకి ఏంటంటే సార్ దానికి staff కూడా every day sir, every day five five shift, five patients dialysis continuous three three hours కంటిన్యూస్గా వాళ్ళు డయాలసిస్ చేస్తాం సార్.
So almost every day five patients dialysis
వాళ్ళకి వాళ్ళకి అంతగా ట్యూబింగ్ కానీ లేకుంటే డ్రగ్స్
okay. ఎట్లా మా డయాలసిస్కి బుకింగ్ ఎట్లా?
అంటే అది ఆరోగ్యశ్రీ కార్డు ఉండాలి సార్. లేదు అంటే ఆరోగ్యశ్రీ కార్డు లేకపోతే సీఎం రిలీఫ్ ఒకటి కార్డు ఉంటుంది సార్, ఆ కార్డు అన్నా ఉండాలి కంపల్సరీ. అవి ఉంటే మనము స్లాట్ ఉన్నప్పుడు వాళ్ళని తీసుకుంటాం సార్. ఇప్పుడు ఏంటంటే మనకి స్లాట్స్ లేవు సార్ ప్రజెంట్. అంటే ఆల్మోస్ట్ ఫైవ్ బెడ్స్కి తగ్గట్టుగా అందరు ఉన్నారు. ఒకటి ఐసోలేట్ బెడ్ పెట్టినాం సార్. ఏంటంటే ఇప్పుడు ఎవరైనా హెచ్సి ఎమర్జెన్సీ కాదు సార్, హెచ్సివి అంటే పాజిటివ్ పేషెంట్స్ ఎవరైనా ఉంటారు కదా, వాళ్ళ కోసం ఒక ఐసోలేటెడ్ బెడ్ పెట్టినాం సార్.
ఎమర్జెన్సీ. అచ్చా, ఓకే.
సో వాళ్ళు వాళ్ళని ఓన్లీ వాళ్ళకే చేస్తాం సార్, అది వేరే వాళ్ళకి ఇవ్వము. సో మనకి ఇంకొక twenty twenty to twenty five members వెయిటింగ్లో ఉన్నారు సార్. అంటే మనకు వస్తాము అనుకున్నారు, కాకపోతే మనకి స్లాట్స్ లేక. వన్స్ ఇప్పుడు ఇంకొక ఫైవ్ బెడ్స్ వచ్చేసి మొత్తం మనకి ఎస్టాబ్లిష్ అయిపోతే మనము ఫుల్ ఫ్లెడ్జ్గా ఇంకొక నలభై మందికి ఇవ్వగలుగుతాం సార్.
ఒక ఒక డయాలసిస్ ఒక యూనిట్ ఎంత పడుతుంది, ఎంత టైం పడుతుంది?
అంటే త్రీ అవర్స్ అయితే కంపల్సరీ చేస్తాం sir dialysis per patient.
Dialysis per patient
ఒక్కొక్కరికి ఫోర్ అవర్స్ అట్లా కూడా చేస్తాం sir.
based on the situation.
ఆ, వాళ్ళ సిచ్యువేషన్ అది. ఇంకొకటి సార్, ఏమన్నా వాళ్ళు ఎమర్జెన్సీగా కూడా మనకి వస్తారు సార్. ఇప్పుడు వాళ్ళకి ఏంటంటే త్రీ వీక్లో త్రీ టైమ్స్ చేయించుకోవాలి. ఇన్ కేస్ వాళ్ళకి త్రీ టైమ్స్ చేయించుకున్న వాళ్ళకి ఎస్ఓబి లాగా కానీ ఏదైనా ఇబ్బంది ఉంటే ఎమర్జెన్సీకి వస్తారు. అలా వచ్చినప్పుడు ఎవరైతే ఇప్పుడు స్లాట్కి వచ్చిన వాళ్ళని కాసేపు ఆపి వీళ్ళకి ఎమర్జెన్సీ క్లియర్ చేసినాక మళ్ళీ వాళ్ళని తీసుకుంటాం సార్. అలాంటప్పుడు ఒక వన్ అవర్ వచ్చే పేషెంట్స్కి కొంచెం ముందు వెనక అయ్యే అవకాశం ఉంటుంది సార్.
అది మీ రిక్వైర్మెంట్ ఎంత ఉన్నది, తర్వాత స్టాఫ్ రిక్వైర్మెంట్ ఎంత అవసరం రాసి నేను
ఓకే సార్.
ఒక్కసారి పైన
హైదరాబాద్ వాళ్ళది
వాళ్ళే కాదు, కృష్ణారెడ్డి వాళ్ళు
అంటే మెగా కన్స్ట్రక్షన్స్ అని ఉంది సార్ వాళ్ళు.
సర్వేయర్ కండిషన్ కావచ్చు.
మెగా ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ ఉన్నది కానీ దీనికి లేదు.
ఆహా, అది అది వేరు, ఇది కంప్లీట్లీ
ఈ వేరే మెగా. అదే ఆ మెగా అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఉన్నది కదా.
కంప్లీట్లీ వేరు సార్.
మేడము, బిల్డింగ్ కాకుండా ఒక రూమ్ అయితే ఇవ్వలేదు.
అంటే అట్లా కాదు సార్, మనం మొత్తం హ్యాండింగ్ ఓవర్ చేసుకుంది మనం తీసుకోవడానికి ఉండదు సార్.
రీజన్ ఏంటి? ఎవరు కాంట్రాక్టర్ ఎవరు?
మాట్లాడుతూ చూసుకుందాం, ఎందుకంటే ఎట్లా సపరేట్ ఉంది కదా.
ఆ, అంటే
బిల్డింగ్ అటాచ్ లేదు కాబట్టి ఒకటి చూసుకుందాం మనం సపరేట్. ఎందుకంటే కంప్లీట్ అయ్యి కూడా ఇబ్బంది అవుతుంది కదా.
ఆ, అది మా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లో ఇచ్చేస్తారు సార్ మనకి. ఇస్తే ఇక మొత్తం బాగా ఇస్తారు సార్. ఇంకోటి సార్, మనకి బాడీ ఫ్రీజర్స్ కూడా లేవు సార్ అందులో. సో అది కూడా
లయన్స్ క్లబ్ ఇక్కడే పెట్టినాం కదా మేడం.
అంటే ఇప్పుడు లేవు సార్. మొన్న
వాడుకోరు మీరు, వాడుకోరు.
అదే సార్, ఇప్పుడు ఇంకా మనకి తీసుకోలేదు కాబట్టి ఇంకొకటి మనకి ఇంకొకటి కూడా ఒకటే ఉంది సార్. ఇంకొకటి
రెండు ఉన్నాయి మేడం, మీరు వాడుకోండి, వాడుకోండి, వాడుకోండి.
అది ఒకటి.
ఇంకోటి మేడం, ఇప్పుడు బస్తీ దవాఖానా రెగ్యులర్ డాక్టర్ లేడు మేడం, మా వార్డులో.
అది మాకు ఉండదు సార్, టీఎంహెచ్.
ఏమి?
మీకు కదా మేడం?
మాకు టీఎంహెచ్.
డిఎంహెచ్.
మేడం, ఇదే బిల్డింగ్ ఎవరైనా అబ్జర్వర్ ఉంటారు కదా?
ఎస్, ఇక్కడ సార్.
ఆ.
ఆ, ఉన్నారు.
వాళ్ళ నంబర్ ఇవ్వండి.
ఉన్నారు సార్, వాళ్ళనే పిలిపిస్తాను నేను.
మేము
పిలిచి అందులో పెడతాం సార్. తర్వాత ఈ సర్జన్స్ ఇవన్నీ మనకు వస్తే మనకు ఫుల్ ఫ్లెడ్జ్గా అదంతా థియేటర్ అవన్నీ రన్ వస్తుంది సార్. మళ్ళీ ఇంకోటి టెన్ బెడెడ్ ఐసీయూ కూడా ఉంది సార్. అది స్పెషల్గా దాంట్లోనే టెన్ బెడెడ్ ఐసీయూ. కిందనేమో five bedded casual ten bedded casualty sir, పైన టెన్ బెడెడ్ ఐసీయూ.
లంచ్ పెడతాం కదా, డైలీ పెడతాం ఇవాళ సార్ స్పాన్సర్.
అయితే ఇది ఆ, ఈ మధ్యనే మొన్న ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుండి లంచ్ కూడా స్టార్ట్ చేశారు సార్. ఇక వాళ్ళ కన్వీనియంట్ బట్టి పెడతాం.
Two hundred.
కాకపోతే పేషెంట్స్ కూడా, అంటే మనం ఇన్ పేషెంట్స్ ఇస్తాం సార్, వాళ్ళ అటెండర్స్ వాళ్ళకి కూడా వాళ్ళు ఇక్కడ ఇస్తున్నారు
ఫైవ్ మంత్స్ నుంచి పెడుతున్నాం.
ఎవ్రీడే కరీంనగర్లో టౌన్లో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర morning breakfast and lunch sir. Lions Club మంచిగా ఫోర్ ప్లేసెస్ జరుగుతుంది పెద్దపల్లి.
లయన్స్ క్లబ్ నాకు ఫండింగ్ ఎంత?
మేమే పెడతాం.
స్పాన్సర్. స్పాన్సర్.
మేమే.
మాకు.
Okay sir, okay.
వీళ్ళు వచ్చి అప్పుడు హడావుడిగా చేసిండ్రు. ఇది కానీ సిస్టమ్ అంతా వచ్చినాక నేను మాట్లాడి ఒక రోజు ప్రోగ్రామ్ పెడదాం. ఈ ఫిఫ్టీన్ డేస్ లోపల నేను కంప్లీట్ చేస్తాను లిఫ్ట్ను ఇదంతా చేసేస్తాను.
అవును సార్.
మిగతా ఆఫీసర్స్ ఇది కంప్లీట్ లిఫ్ట్ కంప్లీట్ కాగానే వాళ్ళని పిలవండి.
ఓకే.
వీళ్ళు నాకు లేకపోతే నాకు చెప్తే నేను
నేను యాక్చువల్గా లెటర్ పెట్టాం సార్, ఈ వీక్ వస్తామని ఇంకా రాలేదు సార్. మళ్ళీ ఒకసారి కమ్యూనికేట్ చేసి వాళ్ళని పిలిపిస్తాం.
మీరు కమ్యూనికేట్ చేసుకుంటే చెప్పండి సార్ వాళ్ళు వచ్చారు ఇది చేస్తారు అని నేను చెప్పి నేను వస్తాను.
ఓకే సార్. సార్ ఇంకొకటి సార్, మనకి ఇంకో అందులో ఇంకొన్ని ఇంకా వచ్చేటివి ఉన్నాయి సార్, చాలా వచ్చేటివి ఉన్నాయి. ఇలా అంటే లైక్ ఇట్లా చైర్స్, పేషెంట్ కూర్చునే చైర్స్ కానీ డోర్, అంటే కొన్ని పంపించారు సార్ మనకి మొత్తము టీఎస్ఎంఐడిసి నుండి రావాలి సార్.
ఎందుకు అమౌంట్ ఫండ్ లేదా? ఇక్కడికి ఎవరు పంపించాలి?
అయితే మనకి ఇప్పుడు ఏమేమి ఏమేమి వచ్చింది, ఏమేమి రాలేదు అనేది ఒక లిస్ట్ ప్రిపేర్ చేశారు సార్. యాక్చువల్గా మనకి ఇవన్నీ ఇవన్నీ మనం మెయింటైన్ కావాలంటే ఆల్మోస్ట్ ఇన్ని డిపార్ట్మెంట్స్ ఉండాలి సార్ మన దగ్గర. అంటే డిపార్ట్మెంట్ వైజ్ ఇచ్చాం సార్. అయితే మనకి ఇవే రిసీవ్ చేసుకున్నాం సార్. అంటే ఆల్మోస్ట్ ఇవన్నీ మనకి రావాల్సింది ఓన్లీ ఇవి లాస్ట్ పేజ్ ఒకటే రిసీవ్ అయ్యాయి.
ఇప్పుడు రిసీవ్ అయినా ఇది లాస్ట్ పేజ్ ఒకటి రిసీవ్ అయింది
సో ఇవి కూడా మనం ఇంకా అన్ని ఇన్స్టాలేషన్ చేయలేదు సార్. ఎందుకంటే మనం ఇప్పుడు మొత్తం హ్యాండింగ్ ఓవర్ తీసుకున్నాకే ఇన్స్టాలేషన్, ఎందుకంటే ఒకసారి ఇన్స్టాల్ చేసినాక వాటిని చేయలేరు అనేసి.
తీసుకో. అదే
అయితే ఇవన్నీ పెండింగ్ ఉన్నాయి సార్. సో ఇవి ఏవేవి వచ్చాయి, ఏవేవి రాలేదు, ఇవన్నీ రాసాం సార్. మీకు మళ్ళీ ఒకటి అన్నీ కలిపి ఎవ- ఎవరికి ఇవ్వమంటే వాళ్ళకి ఒకటి ఇవ్వాలన్నా రేపన్నా కమ్యూనికేట్ చేస్తాం.
నేను మీకు దాన్ని చేసి ఒక రైట్ ఇక్కడ వచ్చేసి
గిట్టుతో పెట్టింది.
ఇది ఓన్లీ హెచ్సివి, హెచ్బిఎస్ఏజీ పాజిటివ్ ఉన్న వాళ్ళకి అది పెడతారు. ఇక మిగతా ఈ నాలుగు బెడ్స్ మనకి ఈ నాలుగిట్లోనే మొత్తం షిఫ్ట్స్ రన్ అవుతాయి సార్, ఫార్టీ ఎయిట్ అవర్స్.
ఏ మార్చి.
అయితే స్టాఫ్ మనకి నుండి మనకి మనకు ఒక ఆ, Sir Only మనము ఓన్లీ ఇక్కడ ఎలక్ట్రిసిటీ, వాటర్, ఈ స్పేస్ మనము వీళ్ళకి సప్లై చేస్తాం.
sponsor, only sponsor. Oh very good.
మిగతా వీళ్ళంతా చూసుకునేదంతా అదే కంపెనీ వాళ్ళు సార్. డీసీడీసీ అనేది మనకి వచ్చింది సార్. ఇక్కడ ధర్మపురిలో బీటీ కంపెనీ వాళ్ళే మనకి చేస్తారు.
ఇది ఏం company? D C
D C D C
Dance and dialysis center, dance and dialysis center, D C D dance
dance dance dance
Dhyan Chand dialysis centre అందరు కాదు సార్.
వాళ్ళు అంతటా సప్లై చేస్తారా?
అంటే వీళ్ళు అది ఈ ఆప్షన్ ఉంటుంది సార్.
మనకు తెలంగాణలో ట్వంటీ టూ సెంటర్స్
వీళ్ళు
అంత ఫ్రీ ఫ్రీ ఆఫ్
టోటల్.
ఆ, వీళ్ళ ఫ్రీనే సార్.
వీళ్ళ దగ్గర ఒక్క పని ఏం అమౌంట్ ఏం తీసుకోరు. ఏది కూడా ఎక్విప్మెంట్ కానీ.
మీరు ఎక్విప్మెంట్ ఫ్రీగా సప్లై చేస్తారు.
లేదు సార్, వాళ్ళకి కొటేషన్స్ ఆప్షన్ సేమ్ అదే సార్.
ఆ, అదే అంటున్నా నేను. అదే డయాలసిస్
అట్లాగే
టెండర్స్ చేసి
వీళ్ళు మనం ఫ్రీగా చేస్తున్నారు గవర్నమెంట్.
టెండర్స్ మళ్ళీ వీళ్ళకు అదే సార్.
ఇది గవర్నమెంట్ నుంచే టెండరు.
టెండర్ వాళ్ళదే సార్. ఇప్పుడు వీళ్ళకి కూడా
క్యాష్ బెనిఫిట్
డెలివరీ ఇప్పుడు thirteen thousand sir same K C R. Hundred thirty bedded ఉంటే హండ్రెడ్ సార్. అంటే అందులో ఒక థర్టీ బెడ్స్, ఇందులో ఒక థర్టీ బెడ్స్.
దేంట్లో పాత
ఆ పాత దాంట్లో ఇప్పుడు మనకు వార్డు ఉంది సార్, కింద కూడా ఒక వార్డు ఉంది, పైన కూడా వార్డు ఉంది. సో రేడియాలజీ ఇవన్నీ ఇటు సార్. మళ్ళీ ఇటే సార్.
వీడియో ఎట్లా నడుస్తుంది?
అయితే ఇది త్రీ ఫ్లోర్స్ వరకే మనకి శాంక్షన్ అయింది సార్. త్రీ ఫ్లోర్స్ వరకే అప్రూవ్.
ఇది ఎంత బిల్డింగ్ ఎంత అంటే మరి ఫోర్త్కు పోవాలంటే బై స్టెప్పా?
ఫోర్త్ ఫోర్త్ అది ఇది లిఫ్ట్ ఉంది సార్, స్టెప్స్ కూడా ఉన్నాయి.
ఫోర్త్
అయితే అది కంప్లీట్ కాలేదు సార్, అది ఆగిపోయింది. అది దానికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ లేదు అని అన్నారు సార్. అది కూడా ఇస్తే మనకి ఇక అది కూడా కన్స్ట్రక్షన్ అయిపోతే ఫోర్ ఫ్లోర్స్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఉంటుంది సార్. ఇది మెడికల్ సార్, ఇది ఇక్కడనే డ్రగ్స్, కొత్త దాంట్లో ఇటు డ్రగ్స్ ఇస్తాం సార్.
అచ్చా.
ఆ వెనకాల స్టోరేజ్, డ్రగ్ స్టోరేజ్ పెద్దది ఇచ్చారు సార్ దానికి. సో అంటే ఇన్ ఫ్యూచర్ అంతవరకే సార్. మళ్ళీ పాత బిల్డింగ్స్ లేదు.
పాత బిల్డింగ్ పెట్టారు.
అయితే మొన్న అది కూడా కావాలి అని చెప్పినాం సార్. అయితే మన వర్షాకాలంలో అది ఇవన్నీ అక్కడ చేస్తాం ఆ సార్కి
నేను ఆ రిక్వైర్మెంట్స్ అన్ని మీరు ఆ రిక్వైర్మెంట్స్ అన్ని ప్రపోజ్ చేసి నా పోస్ట్ చేసి అన్ని డిఫరెంట్ డిఫరెంట్
స్కానింగ్ పని చేస్తుంది.
స్కానింగ్
చిన్న మేడం మేడం ఎంత బాగా ఉంది హాస్పిటల్కి భూమి ఉన్నది, కానీ దృష్టి మీద వెళ్తే బాగా కష్టపడినాం. దాని ఎంత బాగా అది అది కొంచెం ఎంత పార్కింగ్ కింద
ఏంటి నీళ్ళు చేంజ్ చేసి
ఇక్కడ బెంచెస్ ఉన్నాయి పేషెంట్ కూర్చోవడానికి.
వాళ్ళు.
సో పైన కూడా పేషెంట్ వెయిటింగ్ ఏరియా.
అంతే.
మైక్
ఈరోజు
మైక్.
గత ప్రభుత్వంలో కోడ్ రాకముందు ఆనాటి హెల్త్ మినిస్టర్ హరీష్ రావు గారు హడావుడిగా వచ్చి ఏదో మా ప్రభుత్వం గొప్ప పనులు చేసింది, మేము ఇచ్చిన హామీలు నెరవేర్చినాం. అది కూడా ఎట్లా చేసిందంటే మేము అప్పుడు దాదాపు శంకుస్థాపనం చేసి కొన్ని సంవత్సరాలు అయితే ప్రతి సంవత్సరం పిండాలు పెట్టిన తర్వాత అప్పటి శాసనసభ్యులు విద్యాసాగర్ రావు గారు అసెంబ్లీలో కూడా లేవనెత్తి ఇట్లా జరుగుతుంది, మరి మాకు కొన్ని ఫండ్స్ రిలీజ్ చేయాలి, మా హాస్పిటల్కు ఇది వంద పడకల హాస్పిటల్ ఇస్తామని హామీ ఇచ్చిండ్రు, ఇంతవరకు కంప్లీట్ కాలేదంటే మరి హడావుడినా మరి ఇంతవరకు ఎలాంటి ఇన్స్ట్రుమెంట్స్ రాకుండా కోడ్ అసెంబ్లీ కోడ్ వస్తుందన్న ఉద్దేశం కొద్దీ వాళ్ళ పేర్లు శిలాఫలకం మీద ఉండాలన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ హడావుడిలో వచ్చి ఆనాడు హెల్త్ మినిస్టర్ హరీష్ రావు గారు వచ్చి ఓపెన్ చేశారు. ఇవాళ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము చూస్తూ ఉన్నాము, మరి వీళ్ళు ఇంత చేసిండ్రు ఏంటి అని. ఇవాళ రేడియాలజీకి పోతే డిపార్ట్మెంట్లో ఓ రేడియాలజిస్ట్ లేడు, దానికి అవసరం ఉన్న ఎక్విప్మెంట్స్ ఏవీ లేవు. అదేవిధంగా ఇలా మార్చురీ కానివ్వండి, ఇవాళ కోరుట్ల పట్టణం ఇంత పెద్దగా విస్తరించిందంటే ఎవరికైనా ఎమర్జెన్సీలో యాక్సిడెంట్ వస్తే సరైన ఎక్విప్మెంట్స్ ఇప్పటికీ లేవు. ఇప్పుడు వంద పడకల హాస్పిటల్ మేము చూస్తూ ఉన్నాం, దాదాపు వాళ్ళు ఇనాగ్రేషన్ చేసి ఎనిమిది నెలలు అయింది. అసలు ఇనాగ్రేషన్ ప్రోగ్రామ్ ఎందుకు పెట్టుకున్నారని నేను హరీష్ రావుని ప్రశ్నిస్తూ ఉన్నా. మీ పేర్లు ఖాళీ శిలాఫలకాల కోసమే గత ప్రభుత్వం ఎన్నో ఆ శంకుస్థాపనాలు చేసింది. దాంట్లో దాదాపు డెబ్బై పర్సెంట్ పనులు ఏవి పూర్తి కాకముందే శంకుస్థాపనాలు చేయడం జరిగింది. ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా మా హెల్త్ మినిస్టర్ దామోదర్ రాజనరసింహ గారి ఆధ్వర్యంలో మా ప్రభుత్వం వైద్యకు మరి ముఖ్యంగా రూరల్ ఏరియాస్లో కానీ పట్టణంలో కానివ్వండి, మేము గత ప్రభుత్వం కంటే మెరుగైన వైద్య సేవలు అందిస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ గారు గత వారి కష్టాలని చెప్పడం జరిగింది. స్టాఫ్ కూడా ఒక ముప్పై నాలుగు మంది స్టాఫ్ ఉన్నారు, డాక్టర్స్ లేకుండా. ఈ మధ్యలోనే మా ప్రభుత్వం వచ్చినాక ఒక ఇద్దరు డాక్టర్ని కూడా రిక్రూట్ చేయడం జరిగింది. ఇంత స్టాఫ్ రిక్వైర్మెంట్స్ కూడా ఏం అవసరం ఉన్నాయని సూపరింటెండెంట్ గారిని ఇక్కడ స్టాఫ్ని అడగడం జరిగింది. తప్పకుండా ఎంత స్టాఫ్ అవసరం ఉన్నదో ఆ స్టాఫ్ కోసం మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం. మా ప్రభుత్వం చిత్తశుద్ధితోటి పనిచేస్తూ ఉన్నది. ఎందుకంటే వైద్యకు కానివ్వండి, విద్యకు కానివ్వండి, రైతుల సంక్షేమం కోసం కానీ యువకుల కోసం పనిచేసే ప్రభుత్వం, ప్రజాపాలనతోటి పనిచేసే ప్రభుత్వం. అది గతంలో ఏదైతే ప్రభుత్వం ఉండే ఒక నియంత్రణ పాలనతోటి పనిచేసింది, ఒక నియంత్రణ వ్యవహారంతో పాజ పాలన కొనసాగింది. కాబట్టి ఎక్కడ ఏం జరుగుతుందో కూడా ఎవరికి తెలియకుండా ఉండేది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఒక డెమోక్రసీ. ఇవాళ మీరు చూస్తున్నారు, అందరూ వస్తూ ఉన్నారు. గతంలో ఎవరన్నా వచ్చి హాస్పిటల్కి విజిట్ చేస్తే అప్పుడు అందరూ ఎందుకు పోయినా మీకేం అవసరమా అని బెదిరించేవాళ్ళు. ఇవాళ అలాంటి బెదిరింపు లేవు, ఎవరైనా రావచ్చు. మరి ఇక్కడ హాస్పిటల్లో ఎంత పని అయిందని చూసేటందుకు ఈరోజు మేము వచ్చినాం. తప్పకుండా అతి త్వరలో దీన్ని ఫిఫ్టీన్ డేస్ ఇవాళనే కాంట్రాక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. జూలై ఎండ్ వరకు ఈ బిల్డింగ్ను హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పడం జరిగింది.
మీరు అడిగేది కనుక forty years, forty years ఇయర్.
గంగన్న కొంచెం ఇటు చూడండి.
ఇక్కడ రా. ఎక్కడ ఉంటే కూడా.
లాంగ్ షాట్ రాలేదు, కొంచెం దూరం జరుగుతలేదు.
ఒకసారి చూడు రేటు.
దామ్మా దా. బాబా కొంచెం జరే.
ఆ, మేము ఇది ఇటు జరుగు. ఆ.